హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పళ్ళు కొరుకుతూ ఆమె వైపు చూసి, మమ్మీ, నేను నీకు కన్న కొడుకుని, కసాయివాడిని కాదు మర్డర్ చేయడానికి. పైగా అది నా భార్య, దానిని నేనెందుకు చంపాలనుకుంటాను అని కోపంగా అడిగాడు వియాన్. ఏముందిరా, ఇప్పుడు అదే కదా ఫ్యాషన్, మొగుడు పెళ్ళాన్ని చంపడం, పెళ్ళం మొగుడిని చంపడం. ప్రస్తుత జనరేషన్లో బాగా అభివృద్ధి చెందుతున్న పథకం ఇదే అంది వనజ. ఆ మాటతో చంపేసేలా ఆమె వైపు చూసి, భార్యని భర్త, భర్తని భార్య చంపడమే కాదు, తల్లిని కొడుకు చంపడం కూడా ఈ మధ్యన ఫ్యాషన్గా తయారైంది. అలా ఏమన్నా ట్రై చేయమంటావా ఏంటి అంటూ సీరియస్గా అడిగాడు వియాన్. ఆ మాటతో అదిరిపడిన వనజ, వామ్మో అసలే వీడు మూర్ఖుడు, కొంచెం ఓవర్గా కదిపాను అంటే నిజంగానే నన్ను మర్డర్ చేసి పడేసినా పడేస్తాడు, ఎందుకొచ్చిన గొడవలే అని మనసులో అనుకుని సైలెంట్ అయిపోయింది ఆమె. ఇన్నోసెంట్గా పెట్టిన ఆమె ఫేస్ చూసి మనసులోనే చిన్నగా నవ్వుకుని ఆమెని తన దగ్గరికి తీసుకుని కౌగులించుకుంటూ డాక్టర్ వైపు చూశాడు వియాన్. అనీషని చెక్ చేయడం అవడంతో ఆమెకు ఒక ఇంజెక్షన్ చేసి అక్కడ ఉన్న ఆ ముగ్గురి వైపు చూసి, కంగారు పడవలసిందేమీ లేదు, she pregnant. ఈ టైంలో ఇలాంటివన్నీ కామనే కదా, పైగా కొంచెం వీక్గా ఉండడంతో స్పృహ తప్పింది అంతే అని చెప్పింది ఆ డాక్టర్. ఆ మాటతో ఆ అత్తలిద్దరూ సంబరంతో గంతులు వేస్తూ ఉన్నారు. వియాన్ మొహం సంతోషంతో వెలిగిపోతుంది. తను తండ్రి కాబోతున్నాడు. ప్రేమతో ముడిపడిన తమ బంధం మరొక అడుగు ముందుకు వేసి తమకి తీయనైన కానుకని బహుమతిగా ఇస్తుంది. తన కుటుంబానికి వారసుడు వస్తున్నాడు అన్న ఊహ అతన్ని చాలా ఆనందానికి గురి చేస్తూ ఉంది. దానితో అనీష వైపు చూశాడు అతను. ఆమె ఎందుకో నిద్రలో అసహనంగా కదులుతూ ఉండడం అతను గమనించాడు. దానితో ఏదో అనుమానం వచ్చి పక్కకు తిరిగి చూసిన అతనికి, మేము నానమ్మనం అయిపోతున్నామోచ్ అంటూ డ్యాన్స్ వేస్తూ కాత్యాయని చుట్టూ తిరుగుతున్న వనజ, ఆమె ఆనందాన్ని చూసి పెద్దగా నవ్వుతూ ఉన్న కాత్యాయని అతనికి కనిపించారు. వారిద్దరిని అలా చూసిన వియాన్కి ఆనందంగానే అనిపించింది. కానీ వారిద్దరి ఆనందం తన భార్యకి రెస్ట్ టైంని డిస్టర్బ్ చేస్తూ ఉండడంతో ఇంకా తప్పక గుండె రాయి చేసుకుని వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని మర్యాదగా రూమ్ బయటికి విసిరి పడేసి, మీ సెలబ్రేషన్స్ ఏవో బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పి డోర్ వేసి లాక్ చేశాడు అతను. దానితో కోపంగా ఆ గది వైపు చూసి, చూసావా అక్క, పెళ్ళం నీళ్లు పోసుకుంది అనగానే కన్న తల్లులు పరాయి వాళ్ళు అయిపోయారు. వాడికి ఎంత ధైర్యం ఉంటే గదిలోంచి మనల్ని బయటికి గెంటేస్తాడు, పళ్ళు కొరుకుతూ అంది వనజ. చూస్తున్నా చూస్తున్నా అంటారు కదా, పెళ్ళం బెల్లం తల్లి అల్లమని. ఈ అల్లానికి ఉన్న పవర్ ఏంటో ఆ చీమలకి రుచి చూపించే టైం వచ్చింది. అప్పుడే బెల్లం చుట్టూ తిరగడం మానేసి మన కాళ్ళ దగ్గర పడి ఉంటారు వెధవలు అంది కాత్యాయని. అందుకు ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. నువ్వు జస్ట్ నాకు సహకరించి చెప్తాను, బిడ్డలు అల్లాడిపోయేలా చేస్తాను అంది వనజ. దానితో ఆమెతో చేయకలిపింది కాత్యాయని. ఫస్ట్ నైట్ గదిలో వాచిపోయిన తన కాలు వైపు చూసుకుంటూ, దొంగ మొహంది, దొరికిందే సందు కదా అని ఏనుగులాంటి దాని పాదంతో కసాపిసా నా కాలు తొక్కి పడేసింది. అసలు ఇది కాలు అనుకుంటుందా ఇంకేమైనా అనుకుంటుందా? వస్తుంది కదా, రాని చెప్తాను దాని సంగతి. ఈరోజు నా చేతుల్లో అది చెరుకు మిషన్లో వేసిన గడలాగా పిప్పైపోవాలంతే అని మనసులో అనుకుంటూ ప్రవర్తిక వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు సంజీవ్. శోభనం గదిలోకి పంపించడానికి తనని అందంగా రెడీ చేస్తూ ఉన్నారు. అద్దంలో చూసుకుంటూ పళ్ళు కొరుకుతూ, అందగాడు, అందరిలోనూ తెలివైనవాడు, పెద్ద బిజినెస్ చేస్తున్న మహానుభావుడు, ఇంకా వీరుడు సూర్యుడు ధీరుడు అంటూ ఎన్ని కోతలు కోశారు. ఆ కోతలన్నీ ఈ ఎదవ గురించా? ఈ ఆస్తులు అంతస్తులు బాబు తెచ్చిపెట్టిన హోదా ఏమీ లేకపోతే రోడ్డు పక్కన అడుక్కోవడానికి కూడా పనికిరాడు. వీడు నాకు మొగుడా? పైగా వీడికి లేని అలవాటంటూ లేదు, చెత్త వెదవా. ఇన్ని అలవాట్లు ఉన్న వీడికి ఒంటి నిండా కూడా ఎన్నో రోగాలు ఉండే ఉంటాయి. అలాంటి వాడిని తీసుకొచ్చి నా కుటుంబాన్ని మోసం చేసి నాకు కట్టబెడతారా? మిమ్మల్ని తిట్టడం కాదురా, వరుస పెట్టి ఏ నోతులోనో తోసి చంపేయాలి. అసలు ఏమనుకుంటున్నారా నన్ను? ప్రవర్తిక, డాక్టర్ ఆఫ్ అఖిలాండేశ్వరి. చూపిస్తా ఒక్కొక్కరికి నేనంటే ఏంటో చూపిస్తా. ఈ రోజుతో మీ ఆట కట్టించి DTS సౌండ్లో సినిమా వినిపిస్తా, రెడీగా ఉండండి అని మనసులో తిట్టుకుంటూ ఉంది ఆమె. అప్పుడే ఆ గదిలోకి వచ్చి ఎర్రగా ఉన్న ఆమె మొహం చూసి, ఏంటమ్మా గదిలోకి వెళ్ళాక నీ మొగుడు ఏం చేస్తాడా అని ఆలోచిస్తూ మురిసిపోతున్నావా? మొహం సిగ్గుతో అంతెరిపెక్కిపోయింది. ఇంకెంత, ఒక్క 10 నిమిషాలు ఆగావు అంటే నీ మురిపం తీరిపోతుందిలే అంటూ ఆమెతో సరసమాడింది ఒక ముసలావిడ. దానితో పళ్ళు కొరుకుతూ ఆమె వైపు చూసి, నా మురిపం మాత్రమే కాదే ముసలిదానా, ఈ ఇంట్లో ఉన్న వారందరి మురిపం తీరిపోతుంది. ఎవరు కంగారు పడకండి, అందరికీ దబిడి దిబిడే పళ్ళు కొరుకుతూ అంది ప్రవర్తిక. ఆ మాటతో షాక్ తిన్న ముసలావిడి నోరు కొంచెం గట్టిగానే తెరిచింది. ఆమె గడ్డం పట్టుకుని పైకి నోరు మూస్తూ, తెరిచిన నోరు చాలు కానీ ఆ సన్నాసి వెదవికి ఇవ్వడానికి ఒక గ్లాస్ నా చేతిలో పెడతారు కదా, ఆ పాలెక్కడా అంటూ అడిగింది ప్రవర్తిక. ఆ మాటతో ఒక్కసారిగా తల తిరిగినట్లు అనిపించడంతో అదిగో అక్కడ అంటూ టేబుల్పై ఉన్న పాల గ్లాసు వైపు చూపించింది ఆ ముసలావిడ. ఓ ఇక్కడున్నాయా అని అంటూ ఆ గ్లాస్ చేతిలోకి తీసుకుని ఆ ముసలావిడ దగ్గరికి వచ్చి ఒక నవ్వు నవ్వుతూ, ఇంకా సేపట్లో నీ మనవడి గది నుంచి అరుస్తూ ఉంటాడు, కంగారు పడకే, గుండె రాయి చేసుకుని ఆ ఆర్తనాదాల కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి ఆ పాలు పట్టుకుని శోభనం గది వైపు వెళుతూ ఉంది ఆమె. అది చూసి, ఇదేంటి ఉద్యమమ్మా, నేను ఎక్కడా చూడలేదు, శోభనం గదిలోకి ఒక్కతే వెళ్ళడం కాకుండా ఆ పిల్లోడు అరుపులు వినిపిస్తాయి అని ముందుగానే చెప్తుంది, అసలు ఇది ఆడపిల్లేనా అని అనుమానంగా అటువైపు చూస్తూ ఉండిపోయింది ఆ ముసలావిడ. గదిలోకి రేసు గుర్రంలా దూసుకు వచ్చింది ప్రవర్తిక. అలా వచ్చిన ఆమెను చూసి షాక్ అయ్యాడు సంజీవ్. ఇదేంటి, నా గురించి ఆల్రెడీ దీనికి తెలుసు కదా, కాబట్టి భయపడుతుంది, బాధపడుతుంది, నాలాంటి వాడు మొగుడైనందుకు కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది, ఈ గదిలోకి అడుగు పెట్టాలంటే వణికి చేస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తే ఎవరినో మర్డర్ చేయడానికి వచ్చిన ప్రొఫెషనల్ కిల్లర్ లాగా అంత ఫాస్ట్గా మరింత ధైర్యంగా వచ్చిందేంటి అని మనసులో అనుకుని ఆమె వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు అతను. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. ప్రవర్తిక అతన్ని చంపేసేలా చూస్తూ ఉంది. ఆ ఫోన్ రింగ్తో స్పృహలోకి వచ్చి ఆ ఫోన్ వైపు చూసిన అతనికి స్క్రీన్పై రియా నెంబర్ స్క్రోల్ అవుతూ కనిపించింది. అసలే కన్ఫ్యూషన్లో నేను ఏడుస్తూ ఉంటే మధ్యలో ఇదొకత్తి అని విసుక్కుంటూ ఆ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు అతను ఏడుస్తూ ఎక్కిళ్ళు పెడుతూ. నిజం చెప్పు బేబీ, నువ్వు నిజంగా నా దాని మీద ఇష్టంతో ఈ పెళ్లి చేసుకోలేదు కదా, కోపంతో చేసుకున్నావు కదా, నీకు నేనంటేనే బాగా ఇష్టం కదా అని అడుగుతూ మధ్య మధ్యలో మందు తాగుతూ ఉంది రియా. దేవుడా, నేను ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఇది వేసే ప్రశ్న ఏమిటి? బాగా దుబ్బి తాగి దాని మనసులో ఉన్న విషాదం వివరిస్తూ ఉన్నట్లుంది పాప. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తే కానీ దరిద్రం వదలదు అని అతను మనసులో అనుకుంటూ ఉండగా మరుక్షణమే ప్రవర్తిక గుర్తు రావడంతో ఆమెను ఎలా అయినా ఉడికించాలి అనుకుని, ఏంటి బేబీ అలా అంటావు? నేను నా జీవితంలో నీకు తప్ప మరొకరికి స్థానం ఇస్తానా చెప్పు? నువ్వు నా బంగారం రా. ఏదో తప్పక ఒక కాకి బంగారాన్ని తెచ్చి పక్కన పెట్టుకున్నంత మాత్రాన నేను ఆ కాకికి అలవాటు పడిపోయి కోకిలను వదిలేస్తాను అని ఎలా అనుకుంటున్నావురా? వారగా ప్రవర్తికను చూస్తూ ఆమెతో ఆ మాటలు అతను అంటూ ఉండగా ఆ ఫోన్ అతని చేతుల్లో నుంచి లాక్కొని, ఏంటి బేబీ నీకు వీడు ఇలా చెప్పాడా? మరి నాతో ఏంటి? దాంతో తిరిగి తిరిగి బోర్ కొట్టేసింది, కొంచెం కొత్తదనం కోరుకుంటున్నాను, అందుకే నీతో సెటిల్ అయిపోదాం అనుకున్నాను అని చెప్పి ఒప్పించి మా వాళ్ళ కాళ్ళు పట్టుకుని మరీ నన్ను పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంట్లో పెళ్ళం పోస్ట్ ఇచ్చి నన్ను పర్మనెంట్ చేసేసుకున్నాడు. కానీ ఇప్పుడు నీతో ఇలా చెప్తున్నాడు. ఇంతకీ వీడు నీతో చెప్తున్న ఈ మాటలు నిజమా లేక నాతో చెప్పిన ఆ మాటలు నిజమా అంటూ అడిగింది ప్రవర్తిక. ఆ మాట విన్న రియా ఏడుపు మరింత ఎక్కువైంది. నాకు తెలుసు వాడు మోసగాడు అని, అవసరానికి మాత్రమే నన్ను వాడుకుంటున్నాడు అని నాకు బాగా తెలుసు. అయినా కూడా వాడి మీద పిచ్చి ప్రేమతో వాడిని వదిలి వెళ్ళలేకపోయాను. వాడు నీతో చెప్పిందంతా అబద్ధం. మీ బావల మీద పగతో వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నీ మీద ప్రేమతో కాదు. నువ్వు వాడి మాటలు నమ్మకు, వెంటనే వాడిని వదిలి వెళ్ళిపో అని రియా అంటూ ఉండగా ఆ ఫోన్ లాక్కుని కట్ చేశాడు సంజీవ్. అది చూసి, అయ్యో ఆ పాప అంత ఆవేదనగా నిజాలు చెప్తూ ఉంటే ఎందుకు అలా లాక్కున్నావు? ముందు ఫోన్ ఇటువు, తనతో మాట్లాడి కొన్ని విషయాల్లో నేను క్లారిటీ చేసుకోవాలి అంది ప్రవర్తిక. ఏంటి తీసుకునేది? నీకు ఏ క్లారిటీ కావాలన్నా నన్ను అడుగు, నేనిస్తాను. అవును నిజమే, నేను నిన్ను ఇష్టపడలేదు, నీ మీద ప్రేమతో నువ్వు ఈ పెళ్లి చేసుకోలేదు, నీ బావల మీద పగతో చేసుకున్నాను. అయితే ఇప్పుడేంటి, ఏం చేస్తారు? ఆహా, ఏం చేయగలరు మీరు అంటూ ఆమె మీద మీదకు వస్తూ ఉన్నాడు సంజీవ్. అతన్ని చూసి అస్సలు భయపడని ప్రవర్తిక ఏంటా అంటూ తన కాలు కొంచెం పైకి ఎత్తి అతని కాలు మీద మరొక్కసారి గట్టిగా తొక్కుతూ, నాతో పెట్టుకుంటే ఆల్రెడీ వాచిపోయింది కదరా, ఇంకెందుకు నా మీద నోరు లేపాలని చూస్తున్నావు? నేను ఉండగా నువ్వు మా బావల్ని టచ్ టచ్ కూడా చేయలేవు, చెయ్యాలి అని చూస్తే చంపేస్తాను అంటూ బెదిరించింది ప్రవర్తిక. ఆమె భుజాల మీద చేయి వేసి ఒక్క తోపు వెనక్కి తోసి, నువ్వేంటే నన్ను చంపేది? ఈరోజు నా చేతుల నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని క్రూరంగా నవ్వుతూ ఆమె మీద మీదకి వెళ్ళబోయాడు అతను. అతని నుంచి దూరంగా జరుగుతూ, నా మీద చెయ్యి వేయాలి అని చూసావో నీ అంతు చూస్తాను అంటూ బెదిరిస్తూనే వెనక్కి వెనక్కి వెళుతూ ఉంది ప్రవర్తిక.
ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, ఏంటి నా అంతు చూస్తావా? ఏం చూస్తావే నువ్వు? అరిచి గోల చేస్తావా? చెయ్యి. అలా చేస్తే సరసం అనుకుంటారే తప్ప ఇక్కడ మరొక రకంగా జరుగుతుందని అసలు ఎవ్వరూ ఊహించరు. అయినా నీ మీద చెయ్యి వేయడానికి 100% హక్కున్న వాడినే నేను. నువ్వు నన్ను ఎలా అడ్డుకోగలవు అంటూ ఆమె మీదకి వస్తూ ఉన్నాడు అతను. ఆ మాటలతో భయపడిన ఆమె అతనికి దొరకకుండా దూరంగా పారిపోతూ తన చేతికి దొరికిన వస్తువులు అతని మీదకి విసురుతూ తన కోపాన్ని ఆ విధంగా ప్రదర్శిస్తూ ఉంది ప్రవర్తిక. అవి తనకి తగలకుండా తప్పించుకుంటూ, నువ్వు ఏం చేసినా కూడా ఈరోజు నిన్ను నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు అని అంటూ బెడ్ పైకి ఉరికి ఆ పక్కన ఉన్న ఆమె దగ్గరికి 2 అడుగుల్లో చేరుకుని ఆమెని గట్టిగా తన చేతులతో బంధించాడు అతను. అతని నుంచి ఎలా తప్పించుకోవాలో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఆమె జుట్టు గట్టిగా పట్టుకుని వెనక్కి లాగుతూ రాక్షసంగా నవ్వుతూ, ఈ రోజుతో నీ జీవితం నా చేతుల్లో నలిగిపోబోతుంది. రేపు ఉదయం పెళ్ళైన మొదటి రోజే మొగుడు వదిలేసిన దానిలా పుట్టింటికి చేరుకుంటావు. నిన్ను ఆ పరిస్థితిలో చూసిన మీ ఇద్దరి బావలు వచ్చి నా కాళ్ళు పట్టుకుని మరీ నిన్ను ఏలుకోమని బతిమలాడతారు. అప్పుడు అప్పుడు చూపిస్తానే నేనంటే ఏంటో అంటూ పెద్దగా నవ్వుతూ ఆమె మొహం దగ్గరికి తన మొహం ముద్దు పెట్టుకోవడం కోసం తీసుకువెళుతూ ఉన్నాడు సంజీవ్. అతను చెప్పిన మాటలు వింటూ ఉంటే అతని మీద మరింత అసహ్యం కలుగుతుంది ప్రవర్తికకి. దానితో తన చేతిని వెనక్కి పెట్టి తన చేతికి ఏమైనా దొరుకుతుందేమో అని చూసిన ఆమెకి అక్కడ ఉన్న ఏదో వస్తువు దొరికింది. దానితో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ వస్తువుతో అతని తల మీద గట్టిగా కొట్టింది. ఆమె తల అయితే పగలలేదు, కానీ చాలా నొప్పిగా అనిపించడంతో ఆమెను వదిలి అమ్మా అంటూ ఒక్కసారిగా తల పట్టుకున్నాడు అతను. అదే అదునుగా భావించిన ఆమె అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి ఒక్క తోపు తోసి అక్కడున్న వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది. 2 నిమిషాలకి ఏం జరిగిందో అర్థం చేసుకున్న సంజీవ్ ఆ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ మీద గట్టిగా కొడుతూ, ఏయ్ తలుపు తీయవే అంటూ అరుస్తూ ఉన్నాడు అతను. అయినా కూడా తీయకుండా ఆ తలుపుకి ఆనుకుని కింద కూలబడిన ప్రవర్తిక కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. దానితో మోకాళ్లలో తలదాచుకుని అలానే ఏడుస్తూ ఉండిపోయింది ఆమె.
తలుపు కొట్టి కొట్టి నీరసం వచ్చిన సంజీవ్ అది పగలకొట్టాలి అని ప్రయత్నిస్తే కింద ఉన్న వాళ్ళకి ఎక్కడ అనుమానం వచ్చేస్తుందో, వాళ్ళ డాడీ వరకు విషయం వెళితే ఏం జరుగుతుందో తెలిసి ఉండడంతో ఈరోజు తప్పించుకుంటే రేపు నా నుంచి ఎలా తప్పించుకుంటావు, ఇలా ప్రతిసారి నా నుంచి తప్పించుకోవడం అయితే కుదరదు కదా నీకు, ఏదో ఒక రోజు నువ్వు నాకు బలి కావాల్సిందే, అప్పుడు చూస్తానే నువ్వేం చేస్తావో అని అంటూ అప్పటికే తల నొప్పిగా చాలా భారంగా అనిపిస్తూ ఉండడంతో వెళ్ళి బెడ్ మీద పడిపోయి హాయిగా నిద్రపోయాడు అతను. ప్రవర్తిక కూడా అలానే ఏడుస్తూ అలానే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏవో అరుపులు కేకలు నిద్రలోకి వినిపిస్తూ ఉండడంతో మెల్లిగా కళ్ళు తెరిచిన శశికకి తను ఈ విహాన్ గుండెలపై హాయిగా నిద్రపోయినట్లు అర్థమైంది. దానితో చిన్నగా నవ్వుకుంటూ తల పైకి ఎత్తి చూసింది ఆమె. రాత్రంతా బాగా అలిసిపోయి ఉండడంతో గాఢంగా నిద్రపోతూ కనిపించాడు విహాన్. అది చూసి చిన్నగా నవ్వుకుని అతని బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి తన చీర సర్దుకుంటూ కిందకి దిగి బాల్కనీలోకి వెళ్ళి బయటికి చూసింది ఆమె. కింద లాన్లో కాత్యాయని వనజ చాలా సందడి చేసేస్తున్నారు. పని వాళ్ళందరికీ స్వీట్లు బట్టలు పంచిపెడుతూ తమ ఆనందాన్ని వాళ్ళతో పంచుకుంటూ చిన్నపిల్లల గంతులు వేస్తున్నారు. అది చూసిన శశికకి ఏదో అనుమానం వచ్చింది. ఏంటి, ఏమైంది వీళ్ళకి? నిన్నటి వరకు ఏదో అప్పుడప్పుడు మాత్రమే పిచ్చి హాస్పిటల్లో ఉండే ఇంటిని శాశ్వతంగా అలా మార్చే ఏర్పాటు ఏమైనా చేస్తున్నారా ఏంటి? పని వాళ్ళని కూడా తమలో భాగస్వాములుగా చేసేసుకుంటున్నారు అని మనసులో అనుకుంటూ కంగారుగా బెడ్రూమ్లోకి పరుగుపెట్టి విహాన్ విహాన్ అంటూ అతన్ని నిద్రలేపే ప్రయత్నం చేసింది శశిక. అబ్బా, ఇంకా నాకు ఓపిక లేదు శశిక, రేపు చూసుకుందాం బ్యాలెన్స్ ఏమైనా ఉంటే అని అంటూ మరో పక్కకు తిరిగి పడుకున్నాడు విహాన్. దానితో తల కొట్టుకుంటూ, అబ్బా అది కాదు, అర్జెంటుగా లేకు, నీతో మాట్లాడాలి, ఒక వింత నీకు చూపించాలి కంగారుగా అంది శశిక. ఏ వింతైనా ఏ విడ్డూరమైనా ఇప్పుడు చూసే ఓపిక నాకు లేదు. నీకు అంతకే చూపించాలనిపిస్తే మా అమ్మకి కానీ పిన్నికి కానీ చూపించు, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకే అన్నాడు విహాన్. అబ్బా, ఇంట్లో ఉండే వింతైన పీస్లు వాళ్ళు మళ్ళీ వాళ్ళకి వింతలు చూపించడం ఏంటి, కర్మ కాకపోతే. నువ్వు లెగు విహాన్ అర్జెంటుగా అంది ఆమె. దానితో విసుక్కుంటూ నిద్రలేచిన విహాన్కి చెదిరిపోయిన బొట్టుతో, నలిగిపోయిన చీరతో, కమిలిపోయిన బుగ్గలతో చాలా ముద్దుగా కనిపించింది శశిక.
అబ్బా, ఇలా చూసినా కూడా మూడొచ్చేస్తుంది కదే నాకు అని అంటూ ఆమెని తన కౌగిళ్ళలో బంధించి ఆమె మొహం నిండా ముద్దులు పెట్టేస్తూ ఉన్నాడు విహాన్. ఒరే దుర్మార్గుడా, నిన్ను అంత అర్జెంటుగా లేపింది ఇందుకు కాదురా, ముందు వదులు నన్ను అని అతని నుంచి తప్పించుకోవాలని చూసింది ఆమె. నువ్వు ఎందుకు లేపినా నిన్ను వదిలేదే లేదు, నాకు మూడొచ్చేసింది అని అంటూ ఆమెని గట్టిగా పట్టుకుని ఆమెని మరొక్కసారి తన సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అతను. అతని నుంచి తప్పించుకోవాలని చాలా ప్రయత్నించినా కూడా అతను తనని వదలడు అని అర్థం అవడంతో ఇష్టంగానే అతనికి మరొక్కసారి లొంగిపోయింది ఆమె. కింద వాళ్ళు చేస్తున్న సందడికి అనీషకి కూడా నిద్ర డిస్టర్బ్ అయింది. దానితో మెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉంది ఆమె. ఆమె ఎప్పుడు లెగుస్తుందా అని ఆమె ఎదురుగుండా కుర్చీ వేసుకుని కూర్చుని ఎదురు చూస్తూ ఉన్న వియాన్ ఆమె లెగడం చూసి, అమ్మా లేచావా, ఇదిగో నీకోసం వేడి వేడి కాఫీ అంటూ కాఫీ కప్ ఆమె చేతికి అందించాడు. అది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉండడంతో లేచి బెడ్ మీద కూర్చుని ఆ కాఫీ కప్ అందుకుంటూ, నువ్వు నా కోసం కాఫీ తీసుకువచ్చావా, చాలా వింతగా ఉందే అంటూ అయోమయంగా అడిగింది అనీషా. అవును, ఇక మీదట కూడా తీసుకువస్తాను. దానికి కారణం ఏంటి అని మాత్రం అడక్కు. అది నువ్వు తెలుసుకోవడానికి నేను చెప్పడానికి ఇంకా కొంచెం టైం ఉంది. కాబట్టి కాఫీ తాగేసి త్వరగా రెడీ అయితే ఒక స్వీట్ న్యూస్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంది, చాలా సంతోషంగా చెప్పాడు వియాన్. ఏంటి స్వీట్ న్యూసా, ఏంటది అని అంటూ ఆలోచిస్తూ ఉన్న అనీషకి తను అనుమానపడిందే నిజమేనేమో అనిపిస్తూ ఉండడంతో కొంచెం భయపడింది. అమ్మో, నిజంగా నేను ప్రెగ్నెంట్ అయితే ఏం చెయ్యాలి? అబార్షన్ చేయించుకుంటాను అంటే వియాన్ ఒప్పుకుంటాడా? అరిచి గోల చేసి బేబీని కనాల్సిందే అంటే నా పరిస్థితి ఏంటి అని ఆమె అనుకుంటూ ఆలోచిస్తూ అలానే ఉండిపోయింది. తర్వాత ఏం జరుగుతుంది? అనీషా అబార్షన్ ఎందుకు చేయించుకోవాలనుకుంటుంది? ప్రవృత్తిగా సంజీవిని మార్చుకోగలదా? అసలు ఆమె ప్లాన్ ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.